హలో అండి, welcome to me food express. ఇవాళ మన అదిరిపోయే రుచుల్లో ఏ రుచిని టేస్ట్ చేపిస్తున్నానో తెలుసా మీకు? అసలు పొయ్యితో పనే లేని రుచి అండి. మళ్ళీ తర్వాత లాస్ట్కి తిట్టకండి, కొన్ని ఉన్నాయి లాస్ట్కి చెప్తాను. ముందైతే రెసిపీ చూసేయండి. ఇక్కడ చూడండి శనగలు, ఇవి కాబూలీ శనగలు, కానీ బ్లాక్ చనా అయితే కూడా ఇంకా చాలా మంచిది. గ్రీన్ పీస్, వెజిటబుల్స్ అన్నిట్లో కూడా హైయెస్ట్ ప్రోటీన్ ఎందులో ఉంది అంటే గ్రీన్ పీస్. అది ఎవరూ కాదనలేని వాస్తవం. పల్లీలు high protein, rich protein. And అటుకులు, వేయించిన అటుకులు క్యాలరీస్ ఉండవు అసలు. మనకి ఆల్రెడీ అన్నీ ఎవాపరేట్ అయిపోతే దాన్ని ఇంకా మనం ఫ్రై చేసినాము, పెంక ఫ్రై. సో ఇవన్నిటిని కలిపి నేను ఇవాళ మంచి బొంగులతోనే చాట్ కలపబోతున్నాను. అది ఈజీ, బయట తినే వాటన్నిటికన్నా. ముందు నేను ఒక 200 గ్రామ్స్ అండి మొత్తం బొంగులు కలిపి నలుగురు ఐదుగురు ఈజీగా తినొచ్చు. మీరు క్యాలరీస్ కౌంట్ చేసుకోండి, వెరీ లెస్ ఉంటాయి. ఇప్పుడు నేనేం చేస్తాను, బొంగులు మొత్తం సపరేట్ చేశాను. బొంగులు ఎప్పుడు ఇట్లా గలగలలాడే తీసుకోండి. ఇందులో వేసే ముందు నేను ఒక గిన్నెలో వేసి అన్ని కలుపుకొని అందులో కలుపుతా మీ క్లారిటీ కోసం. కొద్దిగా పసుపు వేస్తున్నాను, వెరీ లిటిల్, ఎక్కువ అవసరం లేదు. ఒక 1/8 1/10 సరిపడినంత ఉప్పు వేస్తున్నాను. ఇక్కడైతే 3/4 టీ స్పూన్ ఉంది. కారం కొద్దిగా ఒక 1 టీ స్పూన్ కారం చాలు, ఎందుకంటే మనకి పచ్చిమిర్చిలో కారం ఉంటుంది. పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇదిగోండి ఒక మీడియం సైజ్ ఆనియన్ వేస్తున్నాను. ఇదిగోండి ఒక 2 మీడియం సైజు టొమాటోస్, కావాల్సినంత కొత్తిమీర, తినగలిగినంత కొత్తిమీర, అండ్ కొద్దిగా అల్లం తరుగు, అల్లం ముక్కలు లైట్గా అక్కడక్కడ తగలాలి ఇవి. ఇకపోతే ఇక నుంచి నేను వేయబోయే మాత్రం ఉడకబెట్టినాయి. ఇప్పటిదాకా మీరు పొయ్యితో సంబంధం లేకుండా పోపు గీపు ఏం లేకుండా డైరెక్ట్ కలుపుతున్నా అనుకుంటున్నారు. ఇదిగోండి ఉడకబెట్టిన గ్రీన్ పీస్ ఇవి ఒక గుప్పెడు వేసుకోండి, చాలా మంచిది. ఇవి కూడా అంతే, ఉడకబెట్టిన శనగలు బొంగుల్లో వేస్తే కానీ ఆ టేస్ట్ రాదండి, అక్కడక్కడ తగలాలి ఇవి. అటుకులు ఇవి మాత్రం అందులోకి వెళ్ళినాకనే లాస్ట్కే వేయాలి, సర్వింగ్ ముందే వేయాలి. ముందే వేస్తే ఏమవుతుందంటే ఆ కరకరలాడే తనం పోయి మెత్తబడతాయి. సో ఇవన్నీ ముందు ఒకసారి కలుపుకుందాం. ఇవన్నీ కలిపినాక ఇందులో వేసేస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఆయిల్ తడి చేసుకోండి అంతే, ఆయిల్ పొయ్యొద్దు. ఇదిగోండి 1 or 2 tea spoons కూడా లేదు ఇది, 1.5. ఇప్పుడు కలిపేస్తున్నా. వీలైతే ఈ టైంలోనే నిమ్మకాయ కూడా పిండేసుకోండి. కారం ఫుల్ తినేవాళ్ళు దంచుకోవచ్చు, ఇప్పుడు దీంట్లోనే వేసుకోవచ్చు కారం అంతా. నిమ్మకాయలో ఉన్న రసాన్ని బట్టి కలుపుకోండి. టమాటా కూడా ఉంది కదా, మళ్ళీ పులుపు ఎక్కువైనా కానీ పళ్ళు జివ్వు అంటాయి. ఆయిల్తో ఏమీ పని లేకుండా ఇంత టేస్టీగా ఏమన్నా తినగలము అంటే ఇదేనండి నిజంగా. అండ్ ఎప్పుడు బొంగులు ఒక్కటి ఉంచుకున్నామా, నేను చూపించాను కదా, నేను ఎప్పుడు కూడా కాబూలీ శనగలు, గ్రీన్ పీస్ అన్నీ ఉడకబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఎప్పుడు ఎన్ని అవసరమైతే అన్నీ వేసుకుంటా. అవన్నీ మనకి పల్లీలు కూడా అంతే, వేయించి డబ్బాలో వేసి పెట్టుకుంటా, ఈజీగా అయిపోతుంది. ఏది ఉంటే మనం వెంటనే ఇట్లా చేసేస్తాం వంట అనేది. ఇప్పుడు ఉప్పు సప్పు ఏమన్నా ఉంటే ఇప్పుడు చూసేసుకోండి. వేరే వాళ్ళకైతే కొంచెం ఉప్పు పడుతుంది, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వేస్తా. ఎందుకంటే ఇప్పుడు అందరు తినాలి కదా, ఎడం చేయి అనకండి మళ్ళా, నా చేయి చూసారు కదా, చాలు. అంతకంటే వాళ్ళు తిన్నా పెట్టాను నేను, అంతేనండి. ఇప్పుడు డెకరేషన్ కింద పల్లీలు యాడ్ చేయండి.
పల్లీలే దీనికి టేస్ట్ అండి. శ్రీరామ రక్ష, మనకి చాలా మంచిది వేయించిన పల్లీలు. ఈ అటుకులు కరకరా కరకరా ఉంటాయి, అంతగానం వేయించిన. బొంగులు మెత్తగా తినకుండా అక్కడక్కడే తగిలితే బాగుంటుంది. చాలు, ఇవి నాకు నెక్స్ట్ 2 టైమ్స్కి పనికొస్తాయి. ఇట్లా మీరు పులిహోర కలుపుకోవచ్చు, ఉగ్గాని కలుపుకోవచ్చు, ఇది కలపచ్చు, ఇంకా అన్నంతో చేసుకునే వెరైటీస్ అన్నీ మీరు బొంగులతో చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. That's all అండి. చూసారు కదా, ఇంకా చేసేయటం ఇదే వంతు. మరొక అద్భుతమైన రెసిపీతో మిమ్మల్ని మీ శైలక్క మళ్ళీ కలుస్తూనే ఉంటుంది. Bye bye.